యునైటెడ్ కాకతీయన్ ట్రస్ట్ ద్వారా మనం ఖైరతాబాద్ ఆనందనగర్ కాలనీలోని కమ్యూనిటీ హాల్లో వెయ్యి ఎనిమిది సార్ల శివపార్వతుల కళ్యాణం చేయాలని ఒక సంకల్పం చేసుకున్నాము. అందులో భాగంగా పోయిన నెల మొదటి కళ్యాణం జరిగింది, ఇప్పుడు రెండో కళ్యాణం జరిగింది. వెయ్యి ఎనిమిది సార్ల శివపార్వతుల కళ్యాణం చేసి ఆనందనగర్ కాలనీలో మంచి శివాలయం నిర్మించాలని ఒక సంకల్పంతో ఉన్నాము. ఇక్కడ కాలనీ ప్రజలు, కమ్యూనిటీ హాల్ వాళ్ళందరూ మనకు సహకరిస్తున్నారు. శివపార్వతుల కళ్యాణ కార్యక్రమానికి అందరూ అతిథులుగా వచ్చారు. ఈ యునైటెడ్ కాకతీయన్ ట్రస్ట్ వెయ్యి ఎనిమిది సార్ల శివపార్వతుల కళ్యాణం చేయాలనడం ఎంతో గొప్పగా ఉంది. మనం దిగ్విజయంగా దత్తాత్రేయ శర్మ గారి ఆధ్వర్యంలో రెండో కళ్యాణం జరిగింది.
మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు అంటే అన్ని వివాహాలు, గృహప్రవేశాలు, చండీ యాగాదులు, సమస్తం అన్నీ కూడా స్మార్త కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు మనం ప్రతి నెల కూడా మొదటి ఆదివారం రోజున ఈ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. మామూలుగా అయితే శివరాత్రి రోజున, లేకుంటే శివాలయాలలో, దేవాలయాలలో ప్రతి మహాశివరాత్రి, ప్రతి పౌర్ణమి రోజున కార్యక్రమాలు, ఈ కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. యునైటెడ్ కాకతీయన్ ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి ఆదివారం రోజున ఈ ఆనందనగర్ కాలనీ కాలనీ కమ్యూనిటీ హాల్లో చక్కగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ఎవరైనా చూసినంత మాత్రంలోనే, చేయడం కంటే చూసినంత మాత్రంలోనే వాళ్ళ గృహాల్లో మంగళకరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఒక వివాహము కానీ, ఎప్పటి నుంచో ఎన్నో రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి ఏ కార్యక్రమమైనా కూడా నిర్విఘ్నంగా ముందరకు వెళ్తూ ఉంటుంది. అలాగే వివాహాలు కానీ, గృహప్రవేశాలు కానీ, ఎన్నో ఏళ్ళ నుండి వివాహం ఆటంకాలు ఏర్పడుతున్నటువంటి వారికి కూడా ఈ యొక్క శివ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ యొక్క తలంబ్రాల అక్షితలు, శివ అక్షితలు శిరస్సు మీద వేసుకోవడం వల్ల సర్వ పాపాలు కూడా నివారణమే కాకుండా మన యొక్క భావన చేత యద్భావం తద్భవతి అన్నట్టుగా మనం మంచి భావన చేతనైతే ఎప్పుడైతే ఈ కళ్యాణంలో పాల్గొని మా ఇంట్లో, మా గృహంలో మా అమ్మాయికి కానీ మా అబ్బాయికి కానీ వివాహం కావాలని మనస్ఫూర్తిగా ఎప్పుడైతే కోరుకుంటావో అప్పుడు మీ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం వల్ల ఈ శివ కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క అనుగ్రహం గురించి మనం శివపార్వతుల కళ్యాణం చేయడం, వారికి ఏదో అవుతుందని కాదు, మనకు జనాలకు ప్రజలకు మంచి జరగాలి, లోక కళ్యాణార్థమే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సకల లోక కళ్యాణార్థం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, తగిన సమయానికి వర్షాలు పడాలి, తగిన సమయానికి అన్ని కార్యక్రమాలు జరగాలి, ప్రజలందరూ కూడా అన్యోన్యంగా ఉండాలి, దంపతులు అన్యోన్యంగా ఉండాలి, పిల్లలు పాపలు అందరూ కూడా శుభంగా మంచిగా విద్యా ఉద్యోగాలు వివాహాలతోని ఉండాలన్న ఈ యొక్క లోక కళ్యాణార్థం, మన యొక్క కళ్యాణార్థం ఇదొక కళ్యాణం అంటే శుభకరమైనటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ యొక్క శివ కళ్యాణ మహోత్సవంలో ఎవరు పాల్గొన్నా, ఈ కార్యక్రమం చేసిన, కార్యక్రమాన్ని చూసిన ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం ఉంటుంది. సమస్త గ్రహ దోషాలు నివారణమవుతూ ఉంటాయి. చిన్న చిన్నగా మన ఇంట్లో ఉండేటువంటి, గృహంలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా అంత కూడా దూరం అయిపోతుంది. ఆ అక్షింతలు తీసుకువెళ్ళి మన శిరస్సు మీద ఆ యొక్క మన గృహంలో కూడా ఆ సంప్రోక్షణ అక్షింతలు కానీ చేసుకోవడం వల్ల సమస్తమైనటువంటి గ్రహ దోషాలే కాకుండా వాస్తు దోషాలన్నీ కూడా నివారణమవుతాయి. సకలమైనటువంటి గ్రహ దోషాలన్నీ కూడా నివారణమవుతూ ఉంటాయి చక్కగా. కాబట్టి ఈ యొక్క పూజా కార్యక్రమం వేదమంత్రాలతో జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ వేదమంత్రాలు వింటామో, చూస్తామో, మన శరీరంలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా అంతా కూడా దూరం అయిపోతుంది. మన మనస్సు శుభ్రంగా ఉంటుంది. మనస్సు నిర్మలంగా ఉండడం వల్ల మనకు మంచి ఆలోచనలు వచ్చి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఎవరైతే ఈ శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటున్నారో, చూస్తున్నారో, చేస్తున్నారో, వింటున్నారో వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం ఉంటుందని శాస్త్రం.
చాలా సంతోషం మన కాలనీలో ఇట్లాంటి కార్యక్రమం జరగడం. దీన్ని ఇంకా దిగ్విజయంగా చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఏదైనా పూజా ఫలితం కానీ ఏదైనా కానీ ముందటికై చేస్తున్నటువంటి మన శ్రీధర్ గారికి, దత్తాత్రేయ పంతులు గారికి నమస్సుమాంజలు.
ఈ శివపార్వతి కళ్యాణం రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని శ్రీధర్ గారు ముందుకొచ్చి నడిపించడం, అందరినీ కలపడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి నెల ప్రతి మొదటి ఆదివారం అందరూ వచ్చి ఈ శివపార్వతి కళ్యాణం చూసుకొని వాళ్ళ జీవితాన్ని ధన్యం చేసుకొని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ భక్తి కార్యక్రమం చాలా అద్భుతమైంది, చాలా విలువైనది. ప్రతి ఒక్క జీవితంలో ఇది అందరికీ చాలా తృప్తినిచ్చేటువంటిది. నా దృష్టిలో నేనే శివపార్వతి కళ్యాణం చేయిస్తున్నాను అనేటువంటి అనుభూతిని కలిగిస్తుంది ఇక్కడ. సో ఇంత అద్భుతమైనటువంటి ఆనందాన్ని, తృప్తిని కలిగించేటటువంటి ఈ ప్రోగ్రాము వీళ్ళు పెట్టడం అనేది చాలా గొప్పవని.
లోక కళ్యాణాన్ని ఆశిస్తూ వెయ్యి ఎనిమిది శివపార్వతుల కళ్యాణాన్ని చేయాలని యునైటెడ్ కాకతీయ ట్రస్ట్ వారు సంకల్పించడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ వెయ్యి ఎనిమిదిని నిర్విఘ్నంగా పరిసమాప్తి చేయడంలో ఎటువంటి సందేహం లేదు. దీనికి ఆ భగవంతుని కృప అందరి మీద ఉండాలని కోరుకుంటూ లోక కళ్యాణాన్ని ఆశిస్తూ చేస్తున్నటువంటి ఈ శివపార్వతుల కళ్యాణం నిర్విఘ్నంగా జరుగుతూ ఉండాలని, వారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
ఈ శివపార్వతుల కళ్యాణానికి విచ్చేసి పూజను దిగ్విజయం చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. పూజను నిర్వహిస్తున్న శ్రీధర్ గారికి, అలాగే మన దత్తాత్రేయ శర్మ గారికి, ముని శర్మ గారికి అందరికీ ధన్యవాదాలు.
శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ప్రజల హర్షాతిరేకాల మధ్య, ఆనందోత్సవాల మధ్య, చాలా సంభ్రమాచార్యాల మధ్య ముగిసిందని చెప్పుటకు చాలా సంతోషిస్తున్నాం. మరి ఒక మహోజ్వల ఘట్టమైన శివాలయ శివపార్వత ఆలయం, పార్వతీ పరమేశ్వరాల ఆలయాన్ని నిర్మించడం అంటే ఒక మహోత్సవమైన ఘట్టం. అది కూడా ఆనందనగర్ కాలనీలో నిర్మించ తలపెట్టిన ఈ పార్వతీ పరమేశ్వర మాతా తండ్రి పార్వతీ పరమేశ్వర ఆలయం మహాంపాయి అని మరి అలాంటి ఒక ఘట్టానికి తెరలేపుతున్న మన United Kakatiya Trust and V Media.
Shivaparvathi కళ్యాణానికి ఎవరైనా సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి నెల ఆనంద్ నగర్ కాలనీ కమ్యూనిటీ హాల్ ఖైరతాబాద్లో యునైటెడ్ కాకతీయన్స్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వెయ్యి ఎనిమిది సార్లు శివపార్వతుల కళ్యాణం చేస్తున్నాము. మీరు లైవ్ లో వీక్షించవచ్చు, ఇక్కడ ప్రత్యక్షంగా కూడా వచ్చి ఈ శివపార్వతుల కళ్యాణంలో పాల్గొనవచ్చు, దేవుళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవచ్చు.